టమాటా పప్పు కుండలో వేసుకుందామని ఇక కుండలనే ఉడకబెట్టుకుంటున్నా. ఇక పొయ్యి ముట్టించుకున్నా, కుండలు ఉడకబెట్టుకుంటాం, బాగుంటుంది. ఉడికింది, ఇక టమాటాలు వేసుకోవాలి. టమాటా పప్పు కదా, ఇక టమాటాలు వేసుకోవాలి అందులోనే. ఇక కారం వేసుకోవాలి. ఇక కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు తొందరగా ఉడుకుతుంది. పెట్టుకోవాలి. ఉంటుందా? ఇగో ఇది పప్పు ఉడికింది, దించుకున్నాము. ఇక రుద్దుకొని తాలింపు పెట్టుకోవాలి. పెట్టుకుంటున్నా. ఇక ఇది కుండలో చేద్దామని కుండ పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నా. ఇక జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నా. ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇక ఎన్నెకాయలు ఎర్రగా అయినాయి, ఇక మిరపకాయలు వేసుకోవాలి పచ్చికాయలు. మెల్లగడ్డ పేస్ట్ వేసుకోవాలి. పసుపు ముందు వేసుకున్నాగా తక్కువ వేసుకోవాలి. ఇక కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర నేనైతే తాలింపుకి వేసుకున్నాను. ఇలా పోసుకుంటున్నా. ఇది కుండనే, ఇది కుండ. చింతపండు వేసుకోవాలి, బాగుంటుంది. అయింది, దించుకుంటున్నాము. ఇక టమాటా పప్పు చేసుకున్నాం కదా కుండల, ఇక బాగా టేస్ట్ ఉంటుందని చేసుకున్నాం. కుండలు అయితే కుండలనే ఉడకబెట్టుకున్నాం, కుండలనే చేసుకున్నాం. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి బేట. మీరు కూడా చేసుకోండి కుండలో.